హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sudheer illipilli. మనకి ఎన్ని పండుగలు ఉన్నా మన దేశానికి ఆగస్ట్ 15 అలాగే జనవరి 26 మాత్రం చాలా ముఖ్యమైనవి.
ఈ సంవత్సరం మనం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం.
సో మనలో చాలామందికి స్వతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసు, కానీ గణతంత్ర దినోత్సవం జనవరి 26న ఎందుకు జరుపుకుంటున్నామో తెలియదు. ఎందుకంటే మన స్కూల్ డేస్లో కూడా గణతంత్ర దినోత్సవంకి అంత ప్రయారిటీ ఇవ్వరు. నాకైతే నా స్కూల్ లైఫ్లో అస్సలు తెలియదు. నేను కూడా తర్వాత తెలుసుకున్నా. ఈ వీడియోలో మనం గణతంత్ర దినోత్సవంకి అలాగే స్వతంత్ర దినోత్సవంకి తేడా ఏంటి, అలాగే ఎందుకు జరుపుకుంటామో, ఎలా జరుపుకుంటామో కూడా తెలియజేస్తాను. మనకి దాదాపు 200 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఆగస్టు 15, 1947న బ్రిటిష్ పాలన నుండి విముక్తి వచ్చింది. మన దేశాన్ని మనం పాలించుకునే అవకాశం వచ్చింది. సో ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మనం స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మనకి 1947లో స్వతంత్రం వచ్చినా కూడా మనకంటూ ప్రత్యేకంగా రాజ్యాంగం లేదు. మనము మన దేశాన్ని పాలించడానికి బ్రిటిష్ వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని ఫాలో అయ్యాం. ఎందుకంటే మనకంటూ ఒక ప్రత్యేకంగా రాజ్యాంగం లేదు కాబట్టి. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం ఉండాలని చెప్పి, అంటే మన దేశాన్ని మనమే ఎలా ఉండాలో చెప్పేలా ఒక పుస్తకం రాసుకున్నాం. దాన్నే భారతదేశ రాజ్యాంగం అంటారు. ఈ రాజ్యాంగం జనవరి 26, 1950న అమల్లోకి వచ్చింది. సో ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. అంటే ఇండియా అనేది పూర్తిగా స్వేచ్ఛ ఉన్న దేశం. మనం ఎవరి పాలనలో లేము అని అర్థం. ఆగస్టు 15న మన జాతీయ జెండాని కింద నుండి మీదకు లాగి ఎగరవేస్తారు. దీన్నే జెండా ఎగరవేయడం లేదా ఫ్లాగ్ హోస్టింగ్ అంటారు. మొదట్లో బ్రిటిష్ జెండా కిందకి, మన జెండా మీదకు లాగి సెలబ్రేట్ చేసేవారు. జనవరి 26న జెండా పైభాగంలో కట్టి ఆవిష్కరిస్తారు. దీన్నే ఫ్లాగ్ అన్ఫర్లింగ్ లేదా జెండా ఆవిష్కరించడం అంటారు. ఇలా చేస్తే ఇప్పటికే ఆ దేశం స్వతంత్రంగా ఉంది అని అర్థం. 1947కి మనకి రాజ్యాంగం లేదు కాబట్టి ఆగస్టు 15, 1947లో అప్పటి ప్రధాని నెహ్రూ గారు ఎగరవేశారు. ఇప్పటికీ ఇదే కొనసాగిస్తున్నారు. ప్రతి ఆగస్టు 15న ఢిల్లీ ఎర్రకోటలో జెండా ఎగరవేసి జరుపుకుంటాం. ప్రతి జనవరి 26న రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి గారు రాజ్పథ్లో జెండా ఆవిష్కరిస్తారు. రాజ్పథ్ అంటే రాష్ట్రపతి భవన్ నుండి ఇండియా గేట్ వరకు ఉన్న మార్గాన్ని రాజ్పథ్ అంటారు. ఆగస్టు 15న వేరే దేశం నుండి అతిథుల్ని పిలవరు. అలాగే ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉండవు. జనవరి 26న ఏదో ఒక దేశం నుండి ప్రెసిడెంట్ లేదా ప్రధానమంత్రిని ముఖ్య అతిథిగా వస్తారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతారు. చివరిగా ఒకరు మనకి స్వతంత్రం ఇస్తే ఇంకొకరు మనకి మనల్ని మనం పాలించడానికి అవకాశం ఇచ్చారు.
కానీ బాధాకరం ఏంటంటే మనకి స్వతంత్రం వచ్చి 79 ఏళ్ళు వచ్చినా అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఎంత దోచుకున్నారో తెలియదు కానీ ఇప్పటి మన రాజకీయ నాయకులు మాత్రం అభివృద్ధి, సంక్షేమం పేరుతో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు దోచుకుంటాం అనేలా పనిచేస్తున్నారు. మనం అభివృద్ధి చెందిన దేశాలతో ఎంత పోటీ పడుతున్నామో తెలియదు కానీ మతం, కులం పేరుతో రాజకీయ నాయకులు రాజకీయాలు చేసి దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఏ దేశంలో లేనంత దారుణంగా మన దేశంలో సంపద 10% ప్రజల వద్దే ఉంది. పేదోడు పేదోడిలాగే ఉంటున్నాడు, ధనవంతుడు ఇంకా పెద్దవాడు అవుతున్నాడు. కానీ మన రాజ్యాంగంలో మాత్రం పేదవాడిని కూడా ధనవంతుడిని చేయడమే దేశం యొక్క ప్రాధాన్యం అని ఉంది.
నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Please don't forget to like and subscribe. Thank you for watching my video.